దీని price three lakhs ninety five thousand చెప్తున్నాం, కానీ మన సబ్స్క్రైబర్స్ మాత్రం త్రీ పాయింట్ ఫైవ్కి ఇది ఇప్పించడం జరుగుతుంది విత్ లోన్ చేయించి కూడా.
Okay.
Two thousand fifteen model, only twenty six thousand driven, three lakhs చెప్తున్నాం, టూ సెవెంటీ ఫైవ్కి ఇవ్వడం జరుగుతుంది అండి price.
So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం అశోక మోటార్స్కి వచ్చాను. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్. చాలా వీడియోస్ చేసాం ఇక్కడ. సో ఇది ఒక స్పెషల్ వీడియో అనమాట. చాలా మంది లో ప్రైస్లో కార్ అడుగుతున్నారు, ఒక టూ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో. ఈ వీడియోలో అన్నీ మీకు నచ్చే కార్స్, ఒక సేఫ్టీ కార్స్ రివ్యూ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో గాయస్, మనతో పాటు అశోక మోటార్స్ ఓనర్ నోహిత్ కుమార్ గారు ఉన్నారు. సో మనకు ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్ ఎంత ప్రైస్ ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే స్వామి.
Hello sir.
స్వామి, మనం వీడియో చేయక చాలా రోజులు అయిపోయింది. సో నా ఫాలోవర్స్కి ఏ ఏ కార్స్ చూపించబోతున్నాను?
మన దగ్గర basically around one point five lakh నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా different different brands, different different price range segments బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉన్నాయి.
ఓకే,
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా.
చెప్పండి స్వామి, లో ప్రైస్ ఏమన్నాయి కార్స్?
ఎవరైతే త్రీ అండ్ హాఫ్ ల్యాక్ బడ్జెట్లో మంచి పెట్రోల్ సెడాన్ కార్ చూద్దాం అనుకుంటారో వాళ్ళకి బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. దీని డీటెయిల్స్ మాట్లాడేటైతే టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, Honda Amaze car, petrol variant, S variant car ఇది. దీని సేఫ్టీకి టూ ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది ఓన్లీ సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, up to date showroom track ఉంది, single owner driven car, very well maintain car.
అవును.
దీని ఎక్స్టీరియర్ మీరు ఎట్లయితే చూస్తారు ఎంత నీట్గా, అండ్ దీని ఇంటీరియర్ కూడా అంతే నీట్గా ఉంది.
సో మోడల్ ఏది స్వామి?
ఇది వచ్చేసరికి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, Honda Amaze fifteen model car.
Fifteen model. Fifteen model.
And basically ఈ త్రీ అండ్ హాఫ్ బడ్జెట్లో మంచి పెట్రోల్ సెడాన్ ఎవరైతే చూస్తారో వాళ్ళకి మంచి సూటబుల్ కార్. ఎందుకంటే ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉండవు ఈ సెడాన్ సెగ్మెంట్లో త్రీ అండ్ హాఫ్ బడ్జెట్లో. ఆ బడ్జెట్లో పర్ఫెక్ట్ సూటబుల్ కార్ ఇది. అండ్ దీనికి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుందండి.
అవును.
ఎవరికైతే సిబిల్ మంచిగా ఉంటుందో వాళ్ళకి around seventy five eighty percent loan కూడా వస్తుంది. లేకపోతే సిబిల్ లేని వాళ్ళకైతే అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ మనం లోన్ చేయించచ్చు దీనికి.
హోండా అమేజ్ ఇది two thousand fifteen model, interior well condition అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ ఏం లేదు.
అంటే సేఫ్టీకి ఎయిర్ బ్యాగ్స్ కూడా టూ వేయడం జరిగింది.
టూ ఇయర్ బ్యాగ్సా?
అవునండి.
సో ఇందులో మనకు టూ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒక్కసారి మన రేర్ సీట్లు చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది.
రియర్ ప్యాసింజర్స్ కూడా లెగ్ స్పేస్ కూడా మంచిగా ఉంటుంది.
అవునా
అండ్ అండ్ బూట్ కూడా
గాయస్, చూడొచ్చు మనకు హోండా అమేజ్లో బూట్ స్పేస్ చాలా హ్యూజ్ స్పేస్ ఉంటుంది. అండ్ ఎంత చూస్తాం ప్రైస్, ఫైనల్ ప్రైస్?
దీని price three lakhs ninety five thousand చెప్తున్నాం, కానీ మన సబ్స్క్రైబర్స్ మాత్రం త్రీ పాయింట్ ఫైవ్కి ఇది ఇప్పించడం జరుగుతుంది విత్ లోన్ చేయించి కూడా.
Okay.
Yes.
So guys, three point five అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
ఎవరైతే హ్యాచ్ బ్యాక్ ఆటోమేటిక్తో పాటు సేఫ్టీ కూడా కావాలని ప్రిఫర్గా చూస్తారో వాళ్ళకి సూటబుల్ కార్ అండి. Two thousand twenty two model Tata Tiago X Z A plus, completely top end car, sixty eight thousand drive అయింది, single owner, doctor driven car. And నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ కూడా రీప్లే రీసెంట్గా రీప్లేస్ చేసారు. ఇది కూడా ఎటువంటి సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ ఉండదు కొనే కస్టమర్కి. ఇది ఆల్మోస్ట్ నో తిరిగింది sixty eight thousand, up to date showroom track ఉంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనం five lakhs ninety five thousand చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఫైవ్ ఫిఫ్టీ
ఫైవ్ ఫిఫ్టీలో వస్తుంది. అండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ మీకు ఫండ్ ఫండింగ్ కూడా వస్తుంది. ఎక్కడ సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ లేదు.
సో గైస్ చూడొచ్చు, టాటా టియాగో ఇంటీరియర్ చాలా అంటే చాలా వెల్ కండిషన్తో ఉంది. సో మనకు పవర్ సో మనకి ఇందులో మనకు ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, power steering, so touch screen ఉంటుంది. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది సార్ సమయం కండిషన్?
ఎక్సలెంట్ ఉందండి. సింగిల్ ఓనర్ డ్రివెన్ కార్ ఇది. టాప్ ఎండ్ కాబట్టి మనకి touch screen system, reverse camera, two air bags, Harman speakers కూడా వచ్చింది.
అవునా?
స్టీరియో హర్మన్ కంపెనీది.
ఆటోమేటిక్ కదా?
Automatic car no twenty two model car.
Twenty two model అది?
దీనికి around eighty five ninety percent కూడా మనం ఫైనాన్స్ ఫండింగ్ ఇప్పగలుగుతామండి.
అవునా? ఒక్కసారి రేర్ సీట్లు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
సార్, ఇది వచ్చేసరికి five lakhs ninety five thousand quote చేస్తున్నాం. కాకపోతే ఫైవ్ ఫిఫ్టీకి మనకు రావడం జరుగుతుందండి.
Five fifty.
Yes. City డ్రైవ్కి హ్యాచ్ బ్యాక్ కార్ కావాలా, వెల్ మెయింటైన్ కార్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఇది మంచి కార్ అని చెప్పొచ్చు. ఎందుకంటే two thousand fifteen model car ఇది. నైంటీ థౌసండ్ డ్రైవ్ అయింది. Up to date, pin to pin అంతా కూడా షోరూంలో చేపించడం జరిగింది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ కూడా రీసెంట్గా రీప్లేస్ చేసి, క్లచ్ ప్లేట్స్ కూడా షోరూంలో చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కొనే బయ్యర్కి మాత్రం ఎటువంటి సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ అయితే కార్లో లేదు.
సో గైస్ చూడొచ్చు, so Grand i ten two thousand fifteen model sports ఇది. సో కార్ చాలా అంటే చాలా వెల్ కండిషన్తో ఉంది. సో ఎలా ఉంది కారు?
అనా?
ఎలా ఉంది కారు? కారు ఎలా ఉంది?
కార్ వెరీ వెల్ మెయింటైన్డ్ అండి ఇది. నైంటీ థౌసండ్ తిరిగింది. Up to date showroom track ఉంది.
సార్ మన రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్ ప్రైస్ అంటే three point five budget.
ఇది త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుందండి.
So guys ఎవరికైతే త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో సో గ్రాండ్ ఐటెన్ కావాలి, స్పోర్ట్స్ వెహికల్ కావాలంటే దీన్ని చూడొచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా వెల్ కండిషన్లతో ఉంది.
ఎవరైతే తక్కువ బడ్జెట్ అంటే బిలో త్రీ ల్యాక్స్లా సిటీ పర్పస్కి చిన్న కార్, హ్యాచ్ బ్యాక్ కార్ ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఇది బెస్ట్ కార్ అనొచ్చు. ఎందుకంటే ఇది odometer only twenty six thousand kilometer drive అయింది. టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి.
Fifteen model.
ఆ, ఈ లెవెన్ ఇయర్స్లో ఈ కార్ డ్రైవ్ అయింది మాత్రం ట్వంటీ సిక్స్ థౌసండ్. అది very very less reading car. ఇంటీరియర్కి మనకి ఆ, దీనికి ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ అండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది అనమాట. డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ కస్టమర్ వచ్చేసరికి సోనీ సిస్టమ్ ఫిట్ చేయించడం జరిగింది. అండ్ ఇంటీరియర్ కూడా చాలా ప్రిటీ క్లీన్ ఉంది. ఏం ఇప్పుడు తీసుకునే కస్టమర్కి మనకి ఎటువంటి ఇంటీరియర్ కావచ్చు, ఎక్స్టీరియర్ కావచ్చు, బాడీ పరంగా కూడా ఎటువంటి వర్క్స్ అయితే లేవు దీంట్లో. And ready to drive petrol car, two thousand fifteen model, only twenty six thousand driven, three lakh చెప్తున్నాం, టూ సెవెంటీ ఫైవ్కి ఇవ్వడం జరుగుతుంది అండి price.
So guys two lakhs seventy seventy thousand అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. రెనాల్ట్ పల్స్ అండి సమయం.
Renault Pulse car.
Okay.
Present అయితే మన సబ్స్క్రైబర్స్కి రెండు వ్యాగ్నర్స్ మనం తీసుకురావడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి two thousand eighteen model, only twenty nine thousand తిరిగింది, genuine reading car, single owner used car. ఇది వచ్చేసరికి మనము three lakhs ninety five thousand quote చేస్తున్నాం. ప్రైస్ కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. అండ్ దీనికి bank finance almost eighty eighty five percent కూడా మనం బ్యాంక్ ఫండింగ్ ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. బండ్ల ఎక్కడ ఒక సింగిల్ పిన్ని కూడా ఇన్వెస్ట్మెంట్ లేదండి. అండ్ ఇంకొకటి, ఇది వచ్చేసరికి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి. ఆటోమేటిక్ కార్ ఇది.
ఇది ఆటోమేటిక్ కార్, ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది. ఇది మనం త్రీ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నామండి. కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు ఎంత వస్తు- ఎంతకు వస్తుంది అనేది ఇప్పుడు on on table customer interest ఉన్నాడంటే కస్టమర్ తోటి మనం నెగోషియేషన్ చేసుకొని the best ప్రైస్కి ఇప్పిద్దాం ఇది కూడా.
రైట్ రైట్ చూసారు అండి, అశోక్ మోటార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో వెంటనే అశోక్ మోటార్స్లో విజిట్ అవ్వండి. Address Madhapur hundred feet road అండి. సో తప్పకుండా విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో ఎవ్రీ వీక్ మీకు అప్డేట్ చేస్తుంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.